పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమపత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. రోమపత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము అందరూ కలిసి చదువుకుందాం. బాగా గట్టిగా చదవండి, ఒక్కరు చదివినట్టుగానే. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలే ఆనందమునై ఉన్నది. చాలు. ఈ చిన్న మాటలో చాలా పరమ సత్యమున్నది. దేవుని రాజ్యము లేక పరలోక రాజ్యము లేక దేవుని సంఘము అని కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుని రాజ్యము, దేవుని రాజ్యములో భోజనమును పానమును కాదు గాని, ప్రస్తుత దినాలలో మనము దేవుని సంఘములో ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాల వారు తమ తమ అవసరముల నిమిత్తము ప్రార్థనా కూడికలను ఏర్పాటు చేస్తారు. దేవుని రాజ్యము లేక దేవుని సంఘము అని కూడా మనం పోల్చుకోవచ్చు. భోజనమును పానమును కాదు కానీ, ఇక్కడ మనము బహు సత్యమైన విషయాలు గ్రహించవచ్చు. క్రైస్తవ సమాజములో పల్లెటూళ్ళల్లో కానీ కొద్దిగా సిటీ లెవెల్లో ఉన్న పెద్ద పెద్ద పట్టణాలలో కానీ కూడికలను ఏర్పాటు చేసుకుంటారు. పెండ్లైతే కూడా ఇప్పుడు ఇదొక అలవాటు పెట్టుకున్నారు. అంటే పెండ్లి కంటే ముందు రేపు పెండ్లి అనగా ఈరోజు కూడిక పెట్టుకుంటారు. అమ్మాయి ఇంటి దగ్గర కానీ అబ్బాయి ఇంటి దగ్గర కానీ. ఇదొక కొత్త అలవాటు తగ్గి కొంచెం. అయితే బర్త్డే కార్యక్రమం బర్త్డే కార్యక్రమం తర్వాత గృహం, నూతన గృహప్రవేశం, ఇట్లా అన్నిటికీ కూడికలు ఏర్పాటు చేసుకుంటారు. ప్రాధాన్యత దేనికి ఇస్తారు అంటే వచ్చిపోయే బంధువులు, అంటే వచ్చే బంధువులు ఇంకా ఎవరు రాలేదని, వచ్చిన వాళ్ళకి అందరికీ భోజనాలు పెట్టాలని, ఈ రెండింటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కూడిక ఏర్పాటు చేసుకుంటారు. పది కల్లా ప్రారంభిస్తామంటారు. పదకొండు అయితే ప్రారంభం లేదు, పన్నెండు అయితే ప్రారంభం లేదు. ఇంకా భోజనాలు కాలేదని కొంత, ఇంకా రావాల్సిన వాళ్ళు రాలేదని కొంత, ఇట్లా. ఇక్కడ మనం ఏం గమనిస్తున్నాము? దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ అనే మాట. మేము ఎప్పుడన్నా ఇంట్లో కూడికలు ఏర్పాటు చేస్తే మేము విస్తారంగా భోజనాల కొరకు ప్రయాసపడం, సింపుల్గా ప్రేమగల చోట ఆకుకూరల భోజనము అన్నట్లుగా శాకాహారం, మాంసాహారము వేరు, శాకాహారం వేరు. మేము ఎక్కువ మటన్, చికెన్ వీటికి ప్రాధాన్యత ఇయ్యం. ఇంటి దగ్గర కూడికలు ఏర్పాటు చేస్తే పప్పన్నము లేదా రసం, సాంబార్ అంతే. తొందరగా వంటలు అవుతాయి. కూడిక స్టార్ట్ చేసే లోపల తయారైన వంటలు పక్కకు పెట్టేస్తాము. కూడిక అయిన వెంటనే సింపుల్గా ప్రేమతోనే నెమ్మదిగా భోంచేస్తారు. అంటే కకృతి పడరు. ఇంకెయ్యి, ఇంక పెట్టు, ఇట్లా చెయ్యి, ఇవన్నీ ఉండవు. కనుక ఈ కార్యక్రమాలన్నిటికీ ప్రార్థన ఏర్పాటు, సేవకుల ఏర్పాటు, స్థలము అన్నీ ఏర్పాటు చేసుకొని భోజనాలకు, ప్రార్థనకు, భోజనాలకు ఎక్కువ అవకాశం ఇస్తారు. ఇది ఇప్పుడు ఈ రాత్రి చిన్న ఈ ఈ విషయాలు పురస్కరించుకొని మన ముందు ఒక ఒక పదహైదు రోజులు అట్లా పోతే ఒకటి పెద్ద భోజనాలది వస్తుంది కార్యక్రమం. యాది ఒక ఇరవై రోజులు ఉంటే పెద్ద భోజనాలది. భోజనాలు, బట్టలు, రంగురంగుల వస్త్రాలు, చర్చిలకు డెకరేషన్లు, ఇది కూడా పెద్ద భోజనాల పండగే. పొద్దున రాత్రల్లా లేచి బ్యాళ్ళు ఉడకబెట్టుకొని, బ్యా బ్యాళ్ళు రుద్దుకొని, బెల్లం కలిపి రుబ్బుకొని, పది గంటలకు పొయ్యి కాడ పెట్టుకొని, పన్నెండు ఒంటి గంట రెండు గంటల వరకు చేసి, మరి ఆయిల్ నుంచి నీళ్ళు పోసుకొని, మరి ఆయిల్ నుంచి బట్టలు కట్టుకొని, దీపాలు అంటే లైట్లు వేసేటప్పుడు ప్రార్థనకు వస్తారు.
ఇది మాదిగోళ్ళ ప్రార్థన. ఏటోళ్ళ ప్రార్థన? గట్టిగా చెప్పాలా. పండగ మాదిగోళ్ళదే, ప్రార్థన కూడా మాదిగోళ్ళదే. మాదిగోళ్ళు క్రైస్తవులు అట్లా చేయరు. మొదట దేనికి ప్రాధాన్యత ఇస్తారు వాళ్ళు అని అంటే, ఇది అలా పెట్టుకొని దేవుని రాజ్యము కదా, ఏమని ఉన్నది చూడండి, నీతి. మొట్టమొదట ఏముందాడ?
నీతి
భోజనమును పానము కాదు కానీ మొట్టమొదట ఏమి?
నీతి.
నీతి. ఆరు ముప్పై మూడు చూడండి, మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు ఏముంది?
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి.
మొట్టమొదట మనం దేనికి ప్రాధాన్యత ఇవ్వాల? దేవుని నీతికి. దేవుని నీతికి, దుర్నీతికి కాదు, తిండిపోతనముకు కాదు ప్రాధాన్యత. ఇవన్నీ ఎందుకు ఇట్లా అంటే క్రీస్తు హృదయంలో లేడు కాబట్టి, క్రీస్తు హృదయంలో జన్మించడు కాబట్టి అట్లా. ఇంకా విచిత్రమైన సంగతి ఏమిటంటే, ఈ క్రిస్మస్కి సిటీలలో కానీ టౌన్లలో బాగా ప మన గూడూరు అట్ల పట్టణంలో కానీ మన పల్లెటూర్లలో కూడా కానీ నక్షత్రాలు కడతారు. నక్షత్రాలు, నక్షత్రం అంటే తెలుసు కదా, ప్లాస్టిక్ నక్షత్రాలు. కరెంటు వైర్ పెట్టి ఆ ప్లాస్టిక్ దాంట్లోనే ఒక బల్బ్ వేసి, కరెంటు బల్బ్ వేసి, కరెంటు ఈ బల్బు ఈ నక్షత్రము కరెంటు ఉంటే వెలుగుతుంది, కరెంట్ లేకుంటే వెలగదు. కానీ దేవుని యొక్క వాక్యము నక్షత్రాలు ఎవరు అని అంటే విశ్వసించిన వారే నక్షత్రాలు. మనం ఏం చదువుకున్నాము? దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు. మొట్టమొదటి ఏమొస్తుంది అక్కడ?
నీతి.
నీతి. ఆరు ముప్పై మూడు ఏం చదువుకున్నాము?
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని
ఆయన రాజ్యమును, దేవుని రాజ్యము నీతితో కూడినది. దేవుని రాజ్యము నీతితో కూడినది. తర్వాత దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో ఏముందంటే, బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే ఆకాశ మండల మండలములో
ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి.
నీతి అనేది వస్తుంది అక్కడ. దుర్నీతిలో నుంచి నీతి, దుర్నీతిలో నుంచి నీతిలోనికి. లోకంలో కూడా రకరకాల నీతి మార్గాలు ఉన్నాయి, అవన్నీ మన స్వనీతి పనులు. అయితే దేవుని రాజ్యము మొట్టమొదట నీతి. నీతిమంతుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు నీతిమంతుడు.
కాబట్టి మొట్టమొదట ఏం వెతకాలి మనము? నీతిని వెతకాలి. ఏ కార్యక్రమం ఇంట్లో ఏర్పాటు చేసుకున్నా, సంఘంలో ఏర్పాటు చేసుకున్నా దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి మనము? దేవుని నీతికి. కాబట్టి నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో, అక్కడ ఒక మాట ఉంటుంది, వారు నిరంతరం అనేది ఉందా? దానియేలు గ్రంథం పన్నెండు మూడులో
ఉంది సార్.
వారు ఎట్లా?
నిరంతరం.
మనం కూడా నక్షత్రాలు కడతాము, అవి నిరంతరం ప్రకాశించేలేవు. కరెంట్ ఉంటే భ్రమపడతారన్నమాట, భ్రమపడతారు. నక్షత్రం స్టార్లు, ఈవినింగ్ స్టార్ అనేది ఒకటి ఉంటుంది, సాయంకాలం నక్షత్రం. అర్లీ మార్నింగ్ స్టార్ ఒకటి ఉంటుంది. ఇక పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఇక బిగ్ స్టార్ అంటే బిగ్ సన్ అంటే సూర్యుడు పెద్దదనమాట, లోకమంతటికి వెలుగునిచ్చేది. అట్లనే నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పు, ఎవరు ఎవరు తిప్పేది? ఎవరు తిప్పేది? ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు ఎప్పుడు ప్రకాశించెదరు?
నిరంతరం.
నిరంతరము. ఎందుకొరకు నిరంతరము ప్రకాశిస్తారు వాళ్ళు అంటే, రోజు దేవుని నీతి కొరకు ప్రయాసపడతారు వాళ్ళు. నీతి కార్యములు దేవుని నీతిని బట్టి, దేవుని యొక్క వాక్యమును బట్టి కాక లోకరీతిగా ఏం చేయరటువంటి వాళ్ళు నిరంతరము ప్రకాశించెదరు. ఎందుకు నిరంతరము ప్రకాశించెదరు అని అంటే, రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో ఈయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అనే మాట చదువు. పితరులు వీరు వారు క్రీస్తు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
వీరి వారు ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరము అంటే ఎల్లప్పుడూ. మనం ఎల్లప్పుడూ ప్రకాశించాలి. పగలు రాత్రి మధ్యాహ్నము సాయంకాలం ప్రకాశిస్తూనే ఉండాలి. ప్రకాశించుట అంటే అట్లా అర్థం ఏమిటంటే, పౌడర్ కొట్టుకొని కనపడేది కాదు, మ్యూజిక్ సిస్టమ్గా చెమ్కి చెమ్కి కొట్టుకొని ప్రకాశించేది కాదు. ఎప్పుడైతే హృదయంలో నీతి ఉంటుందో ముఖంలో కళ ఉంటుంది, తేజస్సు ఉంటుంది, ఆనందం ఉంటుంది. వారు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. ఫిలిప్పీ నాలుగు నాలుగు ప్రకారంగా చూడేమనుంది ఇంతసేపా? ఫిలిప్పీ నాలుగు నాలుగు.
ఎల్లప్పుడూ ప్రభువు ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
మరలా చెప్పుదును, ఆనందించుడి.
ప్రభువునందు కనుక ముఖము తేజస్సు, ముఖ కవలి ప్రకాశవంతంగా ఉండాలి అంటే హృదయములో దేవుని నీతి. అందుకొరకు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, దేవుని చూచెదరు. కాబట్టి దేవుని రాజ్యము, పరలోక రాజ్యము, అది నిశ్చలమైనది, అది అస్థిరమైనది కాదు. మొదటి దిన వృత్తాంతము ఇరవై తొమ్మిది పది చూడండి ఏముంది. మొదటి దిన వృత్తాంత గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పది వచనము.
రాజైన దావీదు కూడాను
రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్- పూర్ణముగా ఉండగా యెహోవా ఇట్లు స్తోత్ర స్తోత్రము చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలు దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు.
ఎప్పుడు
నిరంతరం
నిరంతరం, నిరంతరం.
ఎప్పుడు కనుక నీతి మార్గమును అనుసరించి నడుచుకునేవారు ఎప్పుడు ప్రకాశిస్తారు?
నిరంతరం.
నిరంతరము, నిరంతరము ప్రకాశిస్తారు. క్రిస్మస్ అంటే పిండి వంటలు కాదు, వాటికే ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు, వాటికే ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు మీకు ఒక చిన్న మాట చూపించి నేను ముగిస్తాను. మార్తమ్మ మరియమ్మల ఇంటికి యేసు ప్రభు వారు పోయినారు. పిలిస్తే ఎవరు పిలిచారు? మార్తమ్మ పిలిచింది. ప్రభు వచ్చాడు కదా మా ఇంటికి పిలిస్తే అని ఏమేమో అన్నీ ఎన్నేమో గారెలు బూరెలు ఆరెలు అని ఏటేటో పెట్టుకునేదాన్ని. అవకాశం వచ్చింది కదా అని మరియమ్మ ఇవన్నీ పనులు చేయకుండా ఆయన పాదాల కాడ కూర్చొని బోధ వింటుంది. అంటే దేవుని నీతిని వెతుకుతూ ఉన్నది ఆమె, దేవుని నీతిని. రేపు క్రిస్మస్కి సాయంకాలం బయలుదేరి మందిరానికి వచ్చినా అంత బట్టల మ్యాచింగ్ చూసుకునికే వస్త్రాల వస్త్ర అలంకరణ, వస్త్ర అలంకరణ. ఈ ఈ గమ్మత్తులో జిమ్మిక్కి ఏమిటంటే పండగప్పుడు తల్లులు కట్టుకోరు, పిల్లలకు కట్టి వాళ్ళని చూసి మురిసి వాళ్ళని పంపిస్తారు ముందర. యాటికి పండుగ రోజున పంతులయ్య గంట కొడితే ఏం కొడితే ఎప్పుడు అప్పుడు భక్తి ఎక్కువ ఉంటుంది, గుంపు ఎక్కువ వస్తుంది. సంవత్సరానికి ఓ దినమన్నా మనం పోవాలని. ఇది విమర్శించేది కాదు, కానీ సంఘమునకు పెద్దలైన వారు, సంఘమునకు కాపరి అయిన వాడు ఒక నిర్దిష్టమైనటువంటి క్రమమును ఏర్పాటు చేసి పకడ్బందీగా కార్యక్రమాలను ఏర్పాటు చేయాలి. వాళ్ళు ఇష్టమోలే ఎప్పుడన్నా రాని, ఇది సరికాదు. నిరంతరము అనేలు పన్నెండు మూడులో ఆ వచనం ఎంత? ని
బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని
అట్లా కాదు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొను.
నీతి మూడో వచనం.
ఎన్నో వచనం అది? దాంట్లోనే ఉందా?
అవును.
రైట్, చదువు.
నీతి నీతి మార్గము అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు.
అంటే స్త్రీలైనా యవనస్తులైనా మధ్య వయస్సు కలిగిన వారైనా దేవుని నీతి కొరకు పాటుపడే వారు ఎవరైనా సరే వారు నక్షత్రాలు. మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు వింటున్నారు కదా, ఆ కట్టే నక్షత్రాలను చూసి నవ్వాల. మరి మీరు నవ్వాల అంటే నవ్వితే ఏం చేసినట్ల? అది ప్రకాశిస్తుందా? పగలు కరెంటు పెట్టినా ప్రకాశిస్తుందా? ఏ దగ్గరకు వస్తే మాత్రం జిడ్డుగా ఎర్రగా కనపడుతుంది అంతేగాని మళ్ళీ కనపడదు. ఎప్పుడు అది? రా రాత్రి మాత్రమే. ఎంత దూరము? ఆ పవర్ ఉన్నంతసేపే. అట్లా కాదు, నిరంతరము ప్రకాశించెదరు. అందుకొరకే మొదటి దిన వృత్తాంత గ్రంథము ఇరవై తొమ్మిది పది వచనంలో చదువుకున్నాం కదా, దేవా నువ్వు నిరంతరము స్తోత్రార్హుడవు అని చెప్పేసి. ఇంకా రోమ తొమ్మిది ఐదు తొమ్మిదిలో తొమ్మిది ఐదులో మనం చూస్తే నీవు నిరంతరం ఏమై ఉన్నావు? స్తోత్రార్హుడవు. కాబట్టి నక్షత్రాలు అంటే పండుగ అలంకారం కొరకు కట్టేది కాదు, కానీ విశ్వసించిన వారు, నమ్మిన ప్రతి ఒక్కరూ నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు తిప్పాలందరినీ. నిత్యము ప్రయాసపడాలి, అహర్నిశలు ప్రయాసపడాలి. ఒక భక్తుడు అన్నాడు, ఎల్లవేళలందు కష్టకాలమందు వల్లబుండ యేసు స్తుతింతు, ఎల్లను నీవే నాకెల్లెడల వల్లపడదే వివరింప. ఎల్లవేళలా ఆయన మనల్ని కాపాడుతాడు. ఇంకొక భక్తుడు ఆలాపన చేశాడు, ఏమనంటే, దేవుడు మనకు ఎల్లప్పుడు, దేవుడు మనకు ఎల్లప్పుడు తోడుగానున్నాడు, తోడుగానున్నాడు, తోడుగా నిరంతరము ప్రకాశించెదరు. ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. పండగ నాడు ఒకటే కాదు. ఈ పండగ నాడు సంతోషము ఎన్నాళ్ళు ఉంటుంది? ముందర ఉడుకు పండగ, రెండవ నాడు సద్ది పండగ.
ముందర ఉడుకు పండగ, తర్వాత మళ్ళీ ఇది పోయిన ఎనిమిది దినాలకి ఏ పండగ వస్తుంది? చిన్న పండగ. ఏ పండగ? అది ఇంత ఎత్తు ఉంటుంది, ఇంత ఎత్తు ఉంటుంది. ఇది పెద్ద పండగ, ఆకాశం ఎత్తు ఉంటుంది. ఇంకొక భక్తుడు అంటాడు, దేవుణ్ణి స్తుతించుడే ఎల్లప్పుడు, దేవుణ్ణి స్తుతించుడే. ఎప్పుడెప్పుడు స్తుతించాలా? అట్లనే దేవుని నీతిని అనుసరించి నడుచుకొనున్నట్లు అనేకులను తిప్పుతూనే ఉండాలి నువ్వు. ఇంకో భక్తుడు అన్నాడు, రేయి పగలు నీ పద సేవ. ఎప్పుడెప్పుడు? రేయి పగలు, పగలు. ఆ ప్రయాస ఉంటే అది దేవుని రాజ్యం అనబడుతుంది, దేవుని సంఘము అనబడుతుంది. కాబట్టి దేవుని రాజ్యం ఏం కాదు, భోజనమును కాదు కాదు అంటే భోజనం విడిచిపెట్టమని కాదు దాని ఉద్దేశం. భోజనం విడిచి దాని కొరకే నువ్వు ప్రయాసపడుతున్నావు అంటే పండగ ఎక్కడ కుదిరేది కాదు. మత్తయి ఇరవై ఐదు ముప్పై ఏడులో ఒక శ్రేష్టమైన మాట కనపడుతుంది చూడండి. మత్తయి ఇరవై ఐదు ముప్పై ఏడు. అప్పుడు నీతిమంతులు
ఇరవై ఐదు.
ముప్పై ఏడు
అందుకు నీతిమంతులు
అందుకు
ఎవరు?
నీతిమంతులు
నీతిమంతులు.
<laughs> నీతిమంతులు, నీతిమంతులు. నీతి సూర్యుడు నీపై ఉదయించును. మలాకి నాలుగు రెండు, మలాకి నాలుగు రెండు. ఇంతసేపా?
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు ఆ ఆ ఆజ్ఞ ఆలకింపగా.
నా నామమందు భయభక్తులు గలవారగు మీకు
నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కలు మీకు ఆరోగ్యము కలగజేయును. మీరు బయలుదేరి క్రొవ్విన దూడల వల్ల ఏం వేయుదురు?
గంతులు వేయుదురు.
మనం పండగ నాడు గంతులేస్తే మళ్ళీ పండగ నాడే దినమైతే రాము, అంతే కదా. మళ్ళీ ఆదివారం నాడు గంతులేస్తే మళ్ళీ ఆదివారమే. అంటే ఎట్లా వస్తుందంటే ఇట్లా వరుస చెప్పుకునొచ్చు. చుట్టాలు అందరూ కలిసేది పెండ్లప్పుడే, చుట్టాలు అందరూ కలిసేది చచ్చిపోయినప్పుడే, అవునా కదా? చుట్టాలందరూ వచ్చేది ఒక మనిషి చావు స్థితిలో ఉన్నప్పుడే. అట్లా ఏసైనా ఆదివారానికి లెక్కేసారు. ఆదివారం దేవుడా, ఓ దేవుడా, ఆదివారం దేవుడా, మేము ఆదివారం వస్తాము, నువ్వు కూడా ఆదివారము రా. మేము ఆదివారం మధ్యాహ్నం ఇంటికి పోతాము, నువ్వు కూడా ఎక్కడ పోతావు అది నీ ఇష్టము.
అయ్యయ్యో. కాబట్టి నీతి సూర్యుడు నీ హృదయంలో ఉదయిస్తే దేవుని నీతి కొరకు ప్రాధాన్యత ఇస్తావు. మొట్టమొదట మత్తయి ఆరు ముప్పై మూడు ప్రకారంగా మొదట నా నీతిని నా రాజ్యమును. దేవుని రాజ్యం మొట్టమొదట ఏమి? నీతి. నీతి. మరి మీరు రేపు ఇంత వాక్యం వినారు కదా, ఏమిటికి ప్రాధాన్యత ఇస్తారో చూడాలా. నేను బైబిల్ చదవకముందు, అంటే చదవకముందు అంటే ఏం లే, హాస్టల్లో ఉన్నప్పుడు చిన్నగా ఉంటే అంతా డెకరేషన్ డెకరేషన్ తెల్లవార్లు మూడు నాలుగు నాలుగు దినాలు తిప్పలు పడుతుంటే ఏం తెలదు. ఎప్పుడైతే బైబిల్ చదువుతామో అన్నీ ఊడిపోయాయి. అంటే ఊడిపోయాయి అంటే మీకు చెప్తాను, నిర్జీవ క్రియలు. నిర్జీవ క్రియలు అంటే మీకు తాటి చెట్టు తెలుసు కదా, తాటి రోజులు కాసేది తెలుసా? కొన్ని మట్టలు ఎండిపోతాయి, ఎండి ఎండిపోతాయి, పెరిగే కొద్ది పెరిగే కొద్ది ఎండిపోయి గాలికి ఊగి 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 కిందికి పడిపోతాయి. మళ్ళీ అది పైకి పోయే కొద్దీ మళ్ళీ కొన్ని మొక్క రెక్కలు రెమ్మలు మళ్ళీ ఊగి ఊగి ఊగి. ఈ తాటి చెట్టు, ఈత చెట్లు కూడా అంతే, పైకి ఎరిగే ఎదిగే కొలది కొన్ని ఏలబడతాయి, అవి కూడా ఊగి ఊగి ఊగి. అంటే ఎప్పుడైతే ఆ సారము ఆ శక్తిని ఇది అందుకోదో ఇంకెండిపోయాక మొదలవుతుంది. అంటే మన జీవితంలో ఎదిగే కొలది ఎదిగే కొలది ఈ వ్యర్థమైన రెమ్మలు ఎలా కింద రాలిపోతాయో మనలో వ్యర్థమైన క్రియలు, నిర్జీవమైన క్రియలు, నిష్ప్రయోజనమైన క్రియలు ఊడిపోతూ ఉండాలి అవే. మీరు చూసారు, కలమందని చూసినారా? చేన్ల కాడ పాతింటారు కదా కలమంద అంటే, మీరు ఇట్లా ఇట్లా అంటే చూసినారని నేను సంతకం చేసుకున్నానా? ఆ కింద ఎర్ర అవి ఎండిపోయింటాయి, దబ్బలు ఎండిపోయింటాయి. పైకి పోయే కొద్దీ పైకి పోయే కొద్దీ ఎండిపోతాయి అవి. అవుట్నే కదా మంచం వాళ్ళకి వాళ్ళు తెచ్చి ఎండబెట్టి బాగా నానబెట్టి రోడ్డు మీద పారేస్తారు, ఇంకా తొక్కి తొక్కి మెత్తగా అవుతాయి. ప్రతి కొన్ని చెట్లు అట్లా ఉంటాయి. ఇప్పుడు కొన్ని చెట్లు ఉన్నాయి, తుమ్మ చెట్టు, యాప చెట్టు, ఇవన్నీ ఏర్లు రస్తలో ఉంటే ఇల్లు గాన మేరుంటే ఇంటి బునాదులేక ఇంట్లోకి పోయి ఉంటావు ఏర్లు. తాటి చెట్టు అట్లా కాదు, ఈత చెట్టు అట్లా కాదు. ఏర్లు ఆడుంటవి, ఆడే ఉంటాయి. మరి చక్కగా పోతాయి, ఎవరికి ఆటంకంగా ఉండవు, అవి చక్కగా ఎదుగుతూనే ఉంటాయి. కాబట్టి క్రైస్తవ జీవితంలో నీతిమంతులు ఎట్లుంటారంటే ఈ వ్యర్థమైన వాటివి అవి అట్లా ఊడిపోకుంటూ ఉండాలి.
కాబట్టి పండగ అంటే ఏమి? భోజనమును పానమును కాదు కానీ నీతియు
సమాధానం పరిశుద్ధాత్మయైన
ఆనందము. ఏమి? ఆనందమునై ఉన్నది. అది బాగా గుర్తుపెట్టుకోవాలా. రైట్. చాలామంది భోజనాలకు, బట్టలకు అంత బాహ్య సంబంధంగా ప్రకృతి రీత్యా ఎక్కువ అవకాశం ఇచ్చి వాక్యం లేకుండా, ప్రార్థన లేకుండా, పరిశుద్ధత లేకుండా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా ప్రేమ కలిగిన దేవాన్ని ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభా, దేవుని రాజ్యం అంటే మేము తలంచిన రీతిగా, ఊహించిన రీతిగా భోజనము పానము కాదు కానీ నీతి, నీతి, నీతి గల వాక్యం, నీతి గల దేవుడవు. కాబట్టి ఏది చేసినా వాక్యమును బట్టి, ఏది చేసినా నీతిమంతుడు అయిన నిన్ను బట్టి మేము చేయాలని మీరు మాకు నేర్పించారు. అందును బట్టి స్తోత్రం. దుర్నీతితో కాదు, భోజన పానాదులతో కాదు, ఎన్నో కార్యక్రమాలు నీ పేరిట చేస్తున్నాం కానీ అన్నీ మా తలంపులు ఆలోచనల ప్రకారంగానే మేము ఆ కార్యక్రమాలు ముగించుకుంటాం. చివరికి వాక్యం లేకుండా, ప్రార్థన లేకుండా, గద్దింపు లేకుండా, వాక్యంలోని యొక్క సారాన్ని గ్రహించకుండా కూడికలు ముగించుకుంటున్నాం. అలా కాకుండా మేము నేర్చుకున్నటకు, మేము వాక్యం వినే కొలది, శక్తి పొందే కొలది, సారము కలిగిన అయ్యా మరి ఖర్జూరపు చెట్టు వలె పైకి ఎదుగునట్లు, నిర్జీవమైన రెమ్మలు కిందికి ఎగిరి కింద పడిపోయినట్లు మేము రోజు రోజుకు సత్తువ కలిగి ఉండగలటు కృప చూపించండి. కూడి వచ్చిన బిడ్డలందరిని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయమని ఈ చిన్న ప్రార్థన మీ దయగల చేతులకు అప్పగించుకుంటూ, మమ్మల్ని తగ్గించుకుంటూ, మీ నామమును హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధల మది నేర్చును. నీవా
వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలోనే బతికించును.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా.
వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
పడు.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా,
వాక్యమై ఉన్న యేసు
వందనమయ్యా.
నీవా
వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలోనే మదినిచ్చును.
రైట్.